హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారు? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ అయితే ఈ కొత్త సంవత్సరం అయితే వచ్చేసింది కదా ఫ్రెండ్స్, కాబట్టి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఓకే అండి, అలాగే మా పల్లెటూరులో ఎలా ముగ్గులు పెడుతున్నారా అనేది, ఇంకా సంవత్సరానికి ఈ నూతన సంవత్సరానికి ఎలా ముగ్గులు పెడుతున్నారా అనేది మీకు చూపిస్తాం, రండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చూడండి,
నాకు
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఫస్ట్ ముందుకు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మా పల్లెటూరులో ఇక్కడ మా వాళ్ళందరూ ముగ్గులు వేస్తున్నారు. అక్కడ ఒక ఆయన గిన్నె పట్టుకొని ఉంది పొద్దున్నే ముగ్గులు వేయడానికి. చూడండి ఫ్రెండ్స్ ముగ్గులు ఈడ. అదే ఇది ఎవరు వేసినారు? ఇదే
ఆమె వేసింది మీ అత్త
ఏం పేరు? ఏం పేరు మర్చిపోయినా.
శివమ్మ.
చూడండి ఫ్రెండ్స్, మా అత్త శివమ్మ. ఇప్పుడు మెంటలా వేస్తుంది ముగ్గుడు ఆ బదులు.
తలకాయ పైకెత్తారు,
ఈ రెండేది మా మరదలు మే తలకాయ బ్యా.
పైకి ఎత్తున తలకాయ
ఎత్తలే పావా.
ఇదే మా పెద్ద మా పెద్ద ఆయన ఉండేది. ఏదో చిలకల ముగ్గు ఈడ.
ఆడికి పోవాలి మళ్ళీ.
ఇదేడ ఉండేది మా చెక్క మామ. వాళ్ళు చూడు అడ్డు అమ్ముతున్నాడు పొద్దునే
కేక్ తిన్నికి ముఖం కడుగుతున్నాడు.
సర్దికే తిన్నాడు పో.
పొద్దునే సర్ది కేక్ తిన్నాడా.
సర్ది కేక్ తిన్నికి ముఖం కడుగుతున్నాడు.
మా అత్త హాయ్ చెప్పత్త.
హాయ్.
చూడండి అబ్బా ఎంత బాగా చెప్తున్నాడు.
మా అత్త కాదు ఏందయ్యి మట్టల
నువ్వు చెప్పు మామ హాయ్ అను. హాయ్.
లేట్ అడిగినావు ఇందాక మట్టలు తింటుందంట.
చూడండి పండుగ రోజు జనాలు అందరూ ముగ్గులు వేస్తా బాగా ఈ రోజు అట్నే. అంటే ఈ రోజు మొత్తం హ్యాపీగా ఉండాలనే.
కదా అలా దాకా
ఏంది ఆ లాస్ట్ దాకా పోతలే, ఫస్ట్ మా మరదలు చూడాలన్నా లేదా దీంట్లో. నువ్వు ఎత్తువే మొఖం చూద్దాం.
నాకెళ్ళే పెట్టరు. నేను ఇంట్రెస్ట్ చేస్తున్నా ఇప్పుడు కదిలియాక వాళ్ళు దక్కితే సర్దికే బయటకు వస్తుంది.
చిన్న ఇంట్రెస్ట్గా వేస్తుందంట ముగ్గు.
ఇంట్రెస్ట్ చేస్తున్నా. ఏం చేస్తావు, మా వదిన లేకపోయా.
మీ వదిన లేకపోయా కదా.
మా వదిన తింటే ఒక ఒక పాము మీద నాగు పాము.
వదిన అన్ని చాక్లెట్
పొద్దున పొద్దున పిల్ల లేచి పొద్దున్నే హ్యాపీ హ్యాపీ అని చెబుతుంది శివాని.
ఏందబ్బా రంగులేసే పెద్ద బ్రహ్మాండ లెక్క చేస్తారు గీసి పెడేక.
గీసి పడేయక.
అందుకే డబ్బులు నాకు ఇయ్యరని చెప్పి నేను వేసుకుంటా అందరు. సంబరమైందబ్బా.
ఇది మా చెక్కమామ ఇండ్లు.
ఏయ్ ఏం పేరు అది? నేను అదే పేరు పెట్టి
ఓ షట్, ఏదో ఆ పేరు వచ్చేసింది నాకు.
దారుణంగా అట్నే పిలుచు
అట్నే వెళ్ళిపోతుంది దాంట్లో కూడా.
అట్నే వస్తుంది.
ఏదో ఒకసారి చూడమే, ముఖం ఎత్తుమే. నువ్వు ఎత్తవు కానీ కెమెరా ఇటు పెడతలేసి ఏదెట్ట పెట్టింది చెయ్యి అంటే చూడకూడదులే ఎక్కువ.
రే ఈ పిల్ల పిల్ల పో మొహం ఎక్కట్లేదు చూస్తున్నారు పిల్ల.
రే మోకం ఎత్త ఎత్త ఎత్తడం లేదురా ఏమి.
ఏ రే హ్యాపీ న్యూ ఇయర్ తేంగ చాక్లెట్
ఏమి అన్న ఫోటోగ్రాఫర్ అట.
అంతే చెప్పడం తిట్టించుకుంటున్నా.
తీర్చిన అందరు తిట్టించుకుని ఉంటారు చెప్పించుకొని.
ఒక్కలన్నా లేచిదావు సర్దికే కన్ను తీసుకొచ్చిద్దాం లేసు జనాలకి.
సర్ది కేకులు తినే తప్ప ముగ్గులు మీద
కాదు ఆ ముగ్గు పెట్టినప్పుడు ఇళ్ళలోకి పోయి రావాలా.
ముగ్గు వేసినాక
చూడండి ఫ్రెండ్స్,
ఏడ ఏడ చేప పట్టేటోడు.
అది కూడా వెనకల వెనకల
బండ తరగాలి మేడం మీరు. ఎవరేసి మొగ్గేసి లేదా ఎవరు మొగ్గేసింది?
మేం కాదు బా బావనక్క.
నాకు అక్కడికి నచ్చ బండ తరగా ఉండాలి. మనసాయి పంచదార నువ్వు ఇంటి ముందర అయినా జనాల మీద ఎక్కడగా జనాలు లేరు మన సంఘం బాగా.
పండగ మొత్తం మన సంఘంలోనే ఉంది.
ఇటు ఎదురు నిలబడుకొస్తే వాళ్ళందరూ కానొస్తారు.
ఆడి
రండి ఫ్రెండ్స్ ముగ్గు. ఇది ఎవరిది ఇంట్లో? ఇది జేజా, మా జేజీ ఇండ్లు అంట ఇది. చూడండి ఫ్రెండ్స్ ఈడ ముగ్గు ఈడ. ఇది ఎవరి ఇంట్లో మనకు తెలియదు ఇంకా. ఇది కూడా ముగ్గు బాగుంది.
బజార్ మొత్తం తాతలో జేజులే నీకు.
ఇద్దాడ జేజి పోతుందట. ఈడ జేజి కూతురు మళ్ళీ తెలియదు.
దీనిలోకి నువ్వు దానికి
ఏంటంటే వాళ్ళు ముసుగులు వేసుకోరు.
ఏం కాదు ఏం కాదు ముసుగు.
రే అది పెట్టనీకి కాదులేమే, అది రాకుందిరా, రావట్లేదు అది. అది రాకుంది.
మంద మంద ఉండాలి.
ఎవరికి
నువ్వు ఎల్లుండి మాకు రా చెప్తా మొత్తం.
మళ్ళీ అదేంది మళ్ళీ చెప్పడం.
నువ్వు ఒక్కదాని ఉంటే ఏం చేస్తావు? ఊరు రాంది.
మా ముగ్గు బాగలేదులేమే.
చూడండి ఫ్రెండ్స్, తెల్ల ముగ్గు వేసినారు ఇక్కడ, కలర్ లేలేంగా, రంగులు లేవంట.
రంగులు లేవంట.
చూడండి ఇక్కడ నెమలి ముగ్గు కదా ఇది. చూడండి ఫ్రెండ్స్, బాత ముగ్గు మాదిరి బలుంది ముగ్గు. మా పల్లెటూరులో చూడండి ఎలా ఉన్నాయి ముగ్గులు, సూపర్గానే ఉన్నాయి. అందరూ బాగా కలిసి పిలిచి పని చేసుకుంటున్నారు ఇక్కడ. దుమ్ము లేపిందిగా, ఏందనుకుంటున్నావు అలా ఉంటుంది మళ్ళీ మనతోని.
రాత్రి ఇట్లా కూర్చొని గీసుకుంటా కూర్చుండే.
చూడండి ఫ్రెండ్స్ ముగ్గు. ఏ ఇంతకు ఏంది మీది మధ్యలో?
బాతు
హ్యాపీ న్యూ ఇయరేలే, అదేంది బాత ఏంది అది?
బాతు
బలిందబ్బా.
నన్నే ఇప్పుడు బాగుండా నేను, అందుకని నన్నే దీని బాగా ఈ చెప్ప జుట్టు ఈ చెప్ప జుట్టు ఎటు లేకుండా ఇప్పుడు ఇప్పుడే బాది.
ఏ పిల్లకు
హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్ అను.
హ్యాపీ న్యూ ఇయర్.
అడుగు కీర్తి చెప్తుంది.
కీర్తి చెప్,
యా
కీర్తి హ్యాపీ న్యూ ఇయర్ అను కీర్తి.
Happy new year.
ఒరే ఏంద్ర అట్ట చల్లుతు నువ్వు?
నా మీద కూడా చల్లుతుర్రు వీళ్ళు. కలర్లు అన్ని దాని మీద పడుతున్నాయి.
నా ముగ్గు వేసేదాకా వదిలిపెట్టండి, నేను చెప్తున్నా.
కష్టపడి కాళ్ళు నొప్పులు కూడా వస్తున్నాయి.
ఏంది ఏమి జుట్టు పోసుకో, జనాలు అందరు పొద్దున్నే సర్ది మొఖాలు పెట్టుకోండి ఈడ ముగ్గులేచ్చ. ఇక్కడ వచ్చేసి ఇదిగో మా చెల్లెళ్ళ అమ్మ ఆడపోయేది.
అది నీ ముగ్గు కాదు,
ఆ నిలబడి ముగ్గు కాడ ఆగు.
నిలబాడు పోటు తెచ్చా. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు రాస్తుంది కొత్త సంవత్సరం అని.
అక్కలు వాడు బోసా
ముగ్గు మాత్రం దుమ్ము లేసిపోయింది, సూపర్ ఉంది, బాగుంది.
అంతేనా?
అంతే,
మాటలు లేవా దాంట్లో?
మాట లేవు, మాట్లాడడం లేదు, అన్నీ తెలుసుకోవడాలి అన్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే మా అత్త. హాయ్ అన్నత్త.
హాయ్.
ఎండకు మబ్బు ఏం కళ్ళు మూసుకోకు, మొహం చూపెడతా.
నాకు దగ్గర తీసుకురా.
ఇంకొక ఇంకొక అత్త ముసుగులో కనపడుతుంది.
నువ్వు యూట్యూబ్లో పెట్టగాకు, యూట్యూబ్లో పెట్టగాకు అవతారం బాగా రెడీ అయినాక పెట్టు.
అదే పెద్ద పని.
ఏ ఇప్పుడేం బాగానే ఉండవులే.
నువ్వు బాగా నీళ్ళు పోసుకున్నాక ఇవి పెట్టాలా? ఇదేది నాన్న? నన్ను నైట్ మీద తిప్పిండు మే. మొన్న అన్న కథ కాదు అది, పెద్ద కథ.
చూడండి నైట్ ఇక్కడ
రెడీ అయిపోయి టైం అవుతుందిలే.
ఇక్కడ చిన్న మరదలు ఏమే తలకాయతో బా పండ్లు మాత్రం తెల్లగా కనపడుతున్నాయి.
చిన్న మరదలంట.
ఇక్కడ ఇంకా బుడ్డ మరదలు
ఏయ్ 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 ఏయ్
ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటుంటారు వీళ్ళిద్దరు.
మే పండగ మీరు ఈరోజు జనవరి కొత్తు ఉంది.
అయిపోయింది కథ.
నీకైనా సొంత పెట్టాను. అట పోయి దాన్ని కానీ పట్టుకురాప పట్టుకొని చెప్తా, వాడి చేత పని చేపిస్తా చర్చిలో.
అయిపోయినాడ పని బయట చూస్తున్నా.
అది కాదులే, చర్చిలో పని చేయాలి వాడి చేత.
మా మా ఎత్తోళ్ళ ఇంట్లోకి బొక్కలోని గెట్టోళ్ళు వీళ్ళిద్దరే.
బా
ఎప్పుడో అయిపోయిందిలే దిగినావు కానీ.
హ్యాండ్ బ్యాగులు తగిలించుకోవాలి తొందర మే చాక్లెట్లు తినాలి, నోరు చేతులు ఎవరు మే దీకి ఆ పిల్ల రే రేఖ మే రేఖ కాదు, నీళ్ళు పోసుకొని వీళ్ళు చాక్లెట్లు పంచుతారా?
వైష్ణవి
రేఖ కాదు మే రేఖ చంద్రలేఖ.
తొందరమ్మా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి మేము.
మా ఆయన ఇద్దరు రాత్రి కొట్లాడుకుని కేక్ ఏదన్నా ఇంతవరకు నేను.
అవునే కేక్ పెట్టుకోవాలి మేము. కేక్ తేలే, కేక్ తేలా పక్కదేలా.
వైష్ణవి
ఈ పిల్ల కేక్ మో కేక్ మో అని హేమ. ఆ పిల్ల చెల్లెలు పేరు వాడేమో లేడు వాడు.
చూడండి
రాండి ఆంటీకి ఇయ్యరా మీరు? మర్చిపోయినారా?
ఫ్రెండ్స్, చాక్లెట్లు మంచి వస్తున్నారట.
స్కూల్లో నుంచి బయట వెనక్కి వచ్చినారు.
హ్యాండ్ బ్యాగ్ తలా ఒకటి ఇయ్యరు మాకు.
ఏం చాక్లెట్ ఫైవ్ స్టార్ తీసుకురావాలి నాకు. ఒక్కరు చాలే. ఓమే ఈ రోజు తినొచ్చు.
కొట్టుకోకూడదు రోజు కొట్టుకుంటే మళ్ళా రోజు అలా కొట్టుకుంటున్నా ఉంటారు.
అయిపోయింది లేక కాదు.
వైష్ణవి Vaishnavi
Happy new year, happy new year,
మన ఇంటికాడ కూర్చో.
చాక్లెట్లు వస్తే బాగా తీసుకో.
happy new year.
తన దారుణంగా ఇది వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని పోతుంది. మనం ఏం చేసినామంటావు?
హలో
నాది హ్యాపీ న్యూ ఇయర్.
ఎల్లుండి
వాడు ఒక్కళ్ళకి ఇచ్చుకొని బాగోదు మీరు.
వాళ్ళ పనిలో వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు కాదు.
ఆ దాన్ని అడిగి మరీ ఇచ్చుకునే చాక్లెట్
దారి మేము అదే చెప్పినాలే వస్తామన్నారు కానీ
అది కదా ముగ్గు పెద్దమ్మవు, అది కదట ముగ్గు.
నువ్వు రా, నువ్వు వస్తావా ఇంటికి రా తొందరగా.
అద్దడా
అదిరా ముగ్గు అంటే.
ఆడ గోపురం ఉందేమో, డబ్బులు మేము పట్టుకురావే.
లేచి పైకి లేదు చూడు. అది కదా ముగ్గు అంటే వాళ్ళమ్మకి. ఒరే బలుంద్రా సూపర్
ఇదిగో ఇదిగో మేము మళ్ళీ జనవరి కానీ రారు మే లేక ఈసారి ఫైవ్ స్టార్ తీసుకురారి. పెద్దది
చిన్నది.
పెద్దది వద్దులే.
అటు చూడరు, ఫోటో తీసుకుంటా ఒకటి. ఇటు చూడమే,
అయితే
ఆ జడ తిప్పుకుంటా ఉంది ఇంకా.
ఆమె ఏందో
మేము బాగాలేయ్యా,
అందరం ఎందుకు బాగున్నట్టుగా అందరం ఎందుకు బాగున్నట్టుగా
మేము బాగాలేయ్యా.
మే ఆ వల్ల పోమే, ఆడ కూర్చోపో, ఆడ కూర్చోడ, ఆడ కూర్చోట.
ఆడే పక్కన
మన గ్రూప్ ఫోటో.
గ్రూప్ ఫోటో చేసుకుంటా.
ఏడాది పెద్ద చెంచోళ్ళని
చాక్లెట్
రే భవానీ, అందరూ ఒక ఎత్తు, నీ కొడుకు ఒక్కడ చంద్రముఖి లేకున్నాడు.
అది ఆది మానవుడితో సమానం.
హ్యాపీ క్రిస్మస్ కాదు మే, హ్యాపీ న్యూ ఇయర్.
చిన్న
నేనే వేసిన
అబ్బాయి ఇది బాగున్నాడు చూడు, దేవిలో వాడు పిల్లోడు, దేవి పిల్లోడు.
ముగ్గేసినావా
మాతృకుల్లా మాతృకుల్లా
దేవిలో పిల్లోడికి నాకు యాక్టింగ్ చేశాడు.
ముగ్గేసినావా చెప్పాలి నువ్వు.
ఈ అబ్బాయి ఈ పిల్ల కిందికి పాన్స్ పడుతుంది.
మాంత్రికుడు. ఒరే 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 లాభం లేదురా మీరు.
అందరూ ముగ్గులు వేసినలే.
ముగ్గులేసింది ఒక్కలే, రంగులేసింది మొత్తం.
మీ ఊర్లో మీ ఊర్లో ముగ్గులేయటం లేకపోతే ఇలా పిలిపించుకొని వేస్తుంటారు ముగ్గులు అందరూ.
చూపించుకోరి.
ఇదిగో ఇదిగో ఫస్ట్ ఆమెను పిలిచారు, ముగ్గేస్తుంది పెద్ద ముగ్గు. ఇదిగో ఇంకొక ఆమె ఉంది చూడాడా,
నేను ఏనుగులు ముగ్గేస్తా.
ఆ ఒంటి గంట ఫుల్ వేసి ముగ్గేని.
కూరంగాడు ముగ్గేస్తుంది ఒక ఆమెను.
ఒక ఆమె కూరగాయలు ముగ్గేస్తుంది, ఒక ఆమె ఉడుములు ముగ్గేస్తుంది.
చూడు వాళ్ళు ముగ్గేస్తుంటే
ఎండ్రకాయలు, ఎండ్రకాయ ముగ్గు.
ఎండ్రకాయ ముగ్గులు వేస్తారు కదా.
నేనేమో మటన్ ముగ్గు వేస్తా, నేను మటన్ ముగ్గు వేస్తా నేను. హాయ్ ఫ్రెండ్స్, నేను మటన్ ముగ్గు వేస్తా, లేకపోతే నన్ను పిలుచుకుంటారు.
ముగ్గేసుకున్నా
ఏమో చూడండి పొద్దున్నే గిన్నెలు పట్టుకొని పోతుంది.
అల్లం పేస్ట్తో పోతుందంటే చికెన్ చికెన్ వండుతుంది. ప్రస్తుతానికి ఆ ఇంట్లో తిని వచ్చినాక మనం చేసుకుందండి. నన్ను తినాక లేట్ అయింది.
అదే డాన్స్ చేస్తున్నాడు, పిల్ల వచ్చాడు.
మళ్ళీ చెల్లె నాకు అందరు పడాలి, అక్కలు, తమ్ములు, పిల్లలు.
బా సాబు సాబు ముగ్గులు వేస్తున్నారని ముగ్గులు కాడ తీసినాను.
అది అసలు మేము తీయాల్సింది ఇదే.
నీళ్ళు పోసుకొని మధ్యాహ్నం రెడీగా ఉండరు, ఇంటింటికి వచ్చి తీస్తా కానీ.
తీసి మొత్తం మీ అక్కకు పంపి, మీ అక్క మాట్లాడి నన్ను పంపిస్తుంటుంది.
ఉమ్.